దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనము, పదకొండవ వచనము, పదమూడవ వచనము మనము చూద్దాం. పదవ వచనం నుంచి పన్నెండు వరకు చూద్దాం, నేర్చుకుందాం. ఈరోజు యోబు ఏ రీతిగా ప్రార్థించాడు, అతని ప్రార్థన దేవుడు అంగీకరించాడు, ఎలాంటి పరిస్థితులలో ప్రార్థన చేస్తున్నాడో ఈరోజు మనం నేర్చుకుందాం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. తర్వాత పన్నెండవ వచనం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి ఎక్కువగా మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడ గాడిదలను కలిగెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. మరి ఎంత అద్భుతమో ఇక్కడ మనకు కనబడుతుంది. యోబు భయంకరమైన స్థితిలో ఉన్నాడు. అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాల్లో ఉన్నాడు. ఆస్తిని కోల్పోయాడు, పిల్లలను కోల్పోయాడు, భార్యను కోల్పోయాడు, సమస్తము కోల్పోయాడు. అయినా కూడా అదంతా అయిపోయినా కూడా యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడు. దుర్మార్గులైన స్నేహితులు, ఆయనకు విరోధంగా ఉన్న స్నేహితులు, ఆయనను బాధ పెట్టే స్నేహితులు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవుడే మాట్లా సాక్ష్యం ఇస్తున్నాడు. ఎనిమిదవ వచనంలో దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి ఏమంటుండంటే, యోబు అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మను శిక్షింపక యుండునట్లు నేను అతని మాత్రం అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక. అంటే ఇలాంటి స్నేహితులు నీకు ఉండొచ్చు, దూషించేవారు, హింసించేవారు, గాయపరిచేవారు ఉండొచ్చు. వారి అవివేకమును బట్టి దేవుడు శిక్షింపక ఉండాలి అంటే మనం ఏంటంటే వారి నిమిత్తం ప్రార్థన చేయమంటున్నాడు. మీరు చేయండి, నువ్వు చేయి ప్రార్థన, దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు యోబు విషయంలో. నా యోబు, నా సేవకుడు యోబు ప్రార్థన చేస్తున్నాడు, అతడు చేస్తే నేను అతని ప్రార్థన అంగీకరిస్తాను, నేను మిమ్మల్ని శిక్షింపనయ్యా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి యోబు వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? పదవ వచనం, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా దయచేసాను. చూసారా, పోయిన ఆ క్షేమ స్థితి మరలా దేవుడు దయచేశాడు తనకి. ఎలా దయచేశాడు? యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేశాను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక, ఆమెన్. మరి ఈ ప్రార్థన ఎంత అద్భుతమో మనం చూస్తే అర్థమవుతుంది. నీవు కూడా నీ స్నేహితుల నిమిత్తం, నిన్ను దూషించే స్నేహితులు కావచ్చు, నిన్ను గాయపరిచే స్నేహితులు నీకు ఉండొచ్చు, ఇబ్బంది పెట్టే వాళ్ళు నీకు ఉండొచ్చు, నీ బంధువులలో, నీ రక్త సంబంధులలో అనేకమైన ఉండొచ్చు. కానీ నువ్వేం చేయాలంటే వారి నిమిత్తం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. వారి నిమిత్తము దేవుని సన్నిధిలో కూర్చొని వారిని క్షమించయ్యా, వారి పాపాలు నేను ఒప్పుకుంటున్నాను, వారి బలహీనతలు నేను ఒప్పుకుంటున్నాను, వారి తప్పిదమైన పొరపాట్లు నేను ఒప్పుకుంటున్నాను, వారిని క్షమించండి, వారిని మీ రక్తంతో కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి అని దేవుని సన్నిధానంలో కూర్చొని ఎప్పుడైతే నీవు ప్రార్థన చేయడము ప్రారంభిస్తావో దేవుడు నీ క్షేమ స్థితిని, నువ్వు ఏదైతే కోల్పోయావో, ఏదైతే నష్టపోయావో అది ఇస్తాడు. తర్వాత ఏం చేస్తాడంటే పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా దేవుడు ఇస్తాడు అని దయచేసాను అన్నాడు. ఇచ్చాడు, దయచేసాను అని చెప్తున్నాడు. ఎట్లా చూడండి, పన్నెండవ వచనం కూడా మనకు అర్థమవుతుంది. ఏంటి ఆ పూర్వము? యో మరియు యోబును మొదట ఆశీర్వదించిన దాని మొదట ఆశీర్వదించినంత కంటే మరీ అధికంగా ఆశీర్వదించాను. ఎట్లా? మొదట దానికంటే తర్వాత అధికంగా ఎలా ఆశీర్వదించాడో రాస్తా ఉన్నాడు. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడగాడిదలను కలిగెను. ఇది ఆయన ఆశీర్వాదం. అంటే ఇప్పుడు వెయ్యి జతలు అని మనం చూస్తున్నప్పుడు అప్పుడు ఎంతున్నాయి? ఐదు వందల జతలే. ఇప్పుడు పద్నాలుగు వేల గొర్రెలు ఉన్నప్పుడు అప్పుడు ఎంత ఉన్నాయి? ఏడు వేల గొర్రెలే. ఇప్పుడు ఆరు వేల ఒంటెలు అన్నాడు. అప్పుడు ఎంత ఉన్నాయి? మనం చూస్తుంటే మూడు వేలే.
గాడిదలు ఉన్నాయి, ఇవన్నీ తక్కువన రెండంతల అంతా దేవుడు అతనికి ఇచ్చాడు. మరి అలాంటి దేవుణ్ణి నీవు పూజిస్తున్నావు, ఆరాధిస్తున్నావు. మరి అలా నువ్వు ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో, ఆయన వైపు చూస్తావో, దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నువ్వేదైతే కోల్పోయినావో నీవన్నీ దేవుడు దేవుని ద్వారా, దేవుని దయ ద్వారా మళ్ళీ పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు స్తోత్రాలు. మీరు యోబు విషయంలో మీరు ఇచ్చిన సాక్ష్యం బట్టి నీకు వందనాలు. అయా ప్రభా, యోబు పలికినట్లు మీరు పలకలేదు. మీరు యోబు దగ్గరకు వెళ్ళి మీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు, మీరు వెళ్ళండి అన్నప్పుడు అయా ప్రభా తండ్రి, యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడు. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తన స్నేహితులు ఎలాంటి వారో అయా ప్రభ మీరు ఎరిగిన దేవుడవు. అయా ప్రభ తనకు కూడా తెలుసు కాబట్టి వారి విషయంలో ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళని మార్పును తీసుకురా అయ్యా, వారి పాపాలు క్షమించు. మరి దేవుని సన్నిధిలో కూర్చొని యోబు అడుగుతున్నప్పుడు నీవు ప్రార్థన అంగీకరించావు, ప్రార్థనకు జవాబిచ్చావు. అందుకే మీకు స్తోత్రాలు, అందుకే మీకు వందనాలు. మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ మాటలు దుష్టులకు సహాయం చేయండి. అయ్యా మీకు వందనాలు. మాతో మాట్లాడేందుకు మీకు స్తోత్రాలు. నానా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా యోబులాగానే ప్రభా అయ్యా ప్రార్థించే మనస్సు మాకు అనుగ్రహించండి ప్రభా, అనుగ్రహించమని అడుగుతున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.